Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి భూమి సంచలన నిర్ణయం తీసుకుందా? భూమి తీసుకున్న నిర్ణయానికి మరి అపూర్వ అతలాకుతలం అయిపోతుందా? అసలు భూమి ఏం చేసింది? అపూర్వని నమ్మించి నట్టేట ముంచేసిందా? మరి ముందు దండం పెట్టింది, తరువాత జుట్టు పట్టుకుందా? అపూర్వ మింగలేక కక్కలేక మరి అపూర్వ పరిస్థితి ఏంటి? అలా భూమి ప్రతిరోజు అపూర్వ మీద గెలవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నేను అడిగిన ప్రశ్న ఒకటే, భూమిని ప్రేమిస్తున్నావా ప్రేమించటం లేదా? ప్రేమించటం లేదని నాలుగు అక్షరాల, ప్రేమిస్తున్నానని నాలుగు అక్షరాల, ఏం చెప్తావు భూమి అంటే ప్రశ్నకి సమాధానం మరి చెప్పలేదు. ప్రేమించటం లేదు అని చెప్పేస్తే తన మనసులో ఏమీ లేదని చెప్పి అనుకోవచ్చు. కానీ తను అలా చెప్పలేదు కదా, నన్ను అపార్థం చేసుకోవద్దని చెప్పింది. అంటే ఏంటి అర్థం? తను నన్ను ప్రేమిస్తున్నట్టే కదా. కానీ ఏదో అవాంతరాలు, ఏదో తనకి అడ్డొస్తున్నాయి, అందుకనే తను చెప్పలేకపోతుంది. కానీ నెమ్మది నెమ్మదిగా భూమిని నా దారిలోకి తెచ్చుకుంటాను. తను ఇష్టం లేకపోతే నాకు అన్నం ఎందుకు తినిపిస్తుంది? నాకు గోరుముద్దలు తినిపించి నా వంక ప్రేమగా చూసింది. భూమి, ఇది చాలు. లైఫ్లో నా మీద నీకు ప్రేమ ఉందని ఆ మాత్రం అర్థం చేసుకోలేని చిన్నవాడిని కాదు నేను. చాలా thanks భూమి, నిన్ను కలిసినందుకు, అమ్మ నన్ను తీసుకొచ్చినందుకు నాకు మంచి జరిగింది అనుకుంటాను. కానీ నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఆ ఇంట్లో నువ్వు కష్టపడుతున్నావేమో నాకు అనిపిస్తుంది. ఇంతవరకు భోజనం చేయకుండా ఉన్నావు అంటే వాళ్ళు నిన్ను ఎలా చూస్తున్నారో నాకు అర్థమవుతుంది. కానీ అమ్మ చెప్పినట్టు అప్పుడప్పుడు నిన్ను నేను ఇలాగే కారులో వచ్చి నిన్ను కలిసి మాట్లాడతాను అని చెప్పేసి అనుకుంటూ thanks భూమి, thanks అని చెప్పేసి మరి హ్యాపీగా వెళ్ళి నిద్రపోతాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా భూమి లోపలికి రాగానే అపూర్వ కాచు కూర్చుంటుంది. కూర్చుని ఏంటి సైలెంట్గా ఎవరు చూడలేదనుకుంటున్నావా? అంత కక్కుర్తేంటే అని చెప్పి అడుగుతుంది. ఏంటి వాళ్ళొచ్చి భోజనం పెడితే వెంటనే తినేస్తావా? అసలు నీకు సిగ్గు కూడా లేదా? ఎవరు పెట్టినా అన్నం తినేస్తావా అని చెప్పేసి చాలా గిల్టీగా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. అపూర్వ అనగానే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పేసి అంటుంది. మరి లేకపోతే వాళ్ళు నా కోసం ప్రేమగా వచ్చారు. ఓహో, ప్రేమగా వచ్చారో లేకపోతే ఈ ఇంటి వారసురాలు అని తెలిసిపోయిందా? ఈ యావదాస్తికి నువ్వే వారసురాలు అని తెలిసి నీ చుట్టూ కుక్కల్లా తిరుగుతున్నారేమో అని అనిపిస్తుంది అనగానే మర్యాద ఇచ్చిపుచ్చుకోవటం నేర్చుకో, వాళ్ళని కుక్కలు అన్నావంటే నువ్వు ఇంకా పెద్ద పిచ్చి కుక్క అవుతావు అని చెప్పేసి అంటుంది. ఏంటే నన్ను పట్టుకుని పిచ్చి కుక్క అంటావా అని భూమిని చంప చెల్లుమనిపిస్తుంది అపూర్వ. ఇంకా అయినా సరే భూమి తట్టుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో తన పరిస్థితి బాలేదు. ఆ వీడియో చూస్తే శరత్చంద్ర గారు లైఫ్లో నమ్మరు, ఇంట్లో నుంచి పంపించేస్తారు. కాబట్టి అణిగి మణిగి ఉండటమే ఇప్పుడున్న ప్రథమ కర్తవ్యం. అపూర్వ మీద ఎటువంటి చిందులు తొక్కినా ఆ వీడియో నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతే ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోతాను. కాబట్టి ఇప్పుడే ఈరోజే దీనికి విరుగుడు ఆలోచించాలి అని చెప్పి అనుకుని ఏమి మాట్లాడకుండా ఇంకా ఓపిక పడుతుంది. వాళ్ళు కుక్కలు కాదు, మనుషులు. వాళ్ళు ప్రేమకి చిహ్నాలు. కొంతమంది డబ్బుకి డబ్బుకి కక్కుర్తిపడి ప్రాణాలే తీసేస్తారు. కానీ అలాంటి వాళ్ళు కాదు. అసలు శారదా ఆంటీ కోసం, గగన్ గారి కోసం చెప్పాలంటే అసలు నీలాంటి వాళ్ళ ముందు వాళ్ళు నీలాంటి వాళ్ళు వాళ్ళ కోసం మాట్లాడే స్థాయి కానీ అర్హత కానీ లేదు. అంత మంచివాళ్ళు. అలాంటి వాళ్ళని సూటిపోటు మాటలతో నువ్వు తక్కువ చేసినంత మాత్రాన తక్కువైపోరు. అవునులే చెప్పుండవులే, ఎందుకంటే వాడు శరత్చంద్ర కూతురు అని తెలిస్తే నీకు ప్రేమతో గోరుముద్దలు కాదు, ప్రేమతో కొంచెం విషమిచ్చి చంపేస్తాడు. అది నిజమేలే, వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చులే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు భూమికి అర్థమవుతుంది, నిజమే కదా, గగన్ గారికి నాన్నగారి కూతురునని తెలిస్తే అస్సలు ఇష్టం పడరు. కాబట్టి నేను కూడా అందుకే దాచిపెట్టాను ఆ విషయాన్ని చెప్పకుండా అని చెప్పేసి అనుకుంటుంది. అయినా నువ్వు ఎలా పోతే నాకెందుకులే, ఎవరిని చుట్టూ వస్తే నాకెందుకు, నాకు కావాల్సింది ఆస్తి, ఏం చేస్తావో తెలీదు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నువ్వు ఏం మా ఏం రూపం వేసుకుంటావో ఎలా ప్రవర్తిస్తావో తెలియదు, కానీ వేషం వేసుకుని వచ్చేసి ఆస్తి నా పేరు మీద కానీ నక్షత్ర పేరు మీద కానీ రాయమని చెప్పేస్తే చాలు అని చెప్పి అనగానే ఇంకా అప్పుడు అంటుంది భూమి, చేసిన పాపాలు ఊరికే పోవు, పాప పరిహారం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది మా అమ్మని చంపేశావు.
మా అమ్మని చంపేశావు, మా అమ్మ ఆశలను కూడా చంపేయాలనుకోకు. నేను నీకు దండం పెట్టి అడుగుతున్నాను, ఆస్తిలో అంతా కాకపోయినా కొంతైనా అమ్మ ఆశయాల కోసం అని చెప్పేసి అనగానే, ఏంటి నీకు ఆస్తి ఇవ్వాలా? అది కూడా ఆ తగదినతో తగదినం తైతక్క కట్టడాల కోసం ఇవ్వాలా? అసలు ఆస్తి ఇవ్వాలన్నా చిల్లర ఇప్పుడు చెల్లుబాటులో లేదు, కానీ ఆ చిల్లరున్న ఒక్క పైసా కూడా నీకు ఇవ్వను. ఏమనుకుంటున్నావో, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆస్తి అంతా నా పేరు మీద రాసేటట్టుగా చెయ్యి. అంతేగాని పాపాలు పుణ్యాలు అనుకుంటూ కూర్చుంటే పాపం వచ్చి రోగం వస్తే ఖర్చు పెట్టుకోవడానికి కూడా డబ్బే కావాలి భూమి. అందుకని ఈ ఆస్తి మొత్తం నాకే కావాలి. నువ్వు కట్టుబట్టలతోనే వెళ్ళిపోవాలి. నీకు తండ్రి కావాలని కోరుకుంటున్నావు కదా, అప్పుడు శరత్చంద్ర గారిని తండ్రిగా తీసుకెళ్ళిపో. డబ్బు కోసమే నేను బావని ఇష్టపడుతున్నాను తప్ప ఈ బావ మీద అభిమానంతోనో ఇంకా ప్రేమతోనో లేను. అది నువ్వు గమనిస్తే చాలు. మాకు డబ్బు కావాలి, నీకు మనుషుల ప్రేమ కావాలి. కాబట్టి నా డబ్బు నాకు రాసిచ్చేసి నీ ప్రేమను తీసుకెళ్ళిపో అని చెప్పేసి కుండ బదలగొట్టి చెప్తూ ఉంటుంది. ఇంకా భూమి భూమికి ఆర్డర్ పాస్ చేస్తుంది. కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది, నీ పనిలో నువ్వు ఉండు, నా పనిలో నేను ఉంటా, అందరినీ తీసుకొస్తా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా భూమి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా చూస్తూ ఊరుకుంటావా? పాపాన్ని కడిగేలేవా? ఆ అపూర్వ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతుందో చూస్తున్నావు కదమ్మా. నాన్న మీద ప్రేమ లేదమ్మా, డబ్బు కోసమే నాన్నని ఇన్నాళ్ళు ప్రేమించినట్టు నటించింది. నువ్వు నువ్వు నాన్నని ప్రేమించినట్టుగా అపూర్వ అలా చెయ్యదమ్మా. డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతుంది. దాని ఆటలకి అడ్డుకట్ట వెయ్యలేమా అమ్మా. ఇన్నాళ్ళు ఏదో ఒక రూపంలో సాధిస్తాననే నమ్మకం ఉండేది, ఇప్పుడు ఆ నమ్మకం సన్నగిల్లిపోతుంది. నాలో ఓపిక కూడా నశిస్తుందమ్మా. నన్ను విపరీతంగా టార్చర్ చేస్తుంది ఆ వీడియోని పెట్టుకుని. ఇప్పుడు నేనేం మాట్లాడలేకపోతున్నాను. నువ్వు రా అమ్మా, నువ్వు వచ్చి దానికి సమాధానం చెప్పు, రా అమ్మా రా అమ్మా అని చెప్పేసి శోభాచంద్రని ప్రాధేయపడి అడుగుతూ ఉంటుంది. నువ్వు రాలేవా? రాగలవు, వచ్చి ఆ అపూర్వకి తగిన సమాధానం చెప్పు, నాకు తోడుగా ఉండు అని చెప్పి పాపం ఫోటో దగ్గరే కూర్చుని తలకి కొట్టుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా భూమి, అమ్మా భూమి, బాధపడకు.
పడిన కష్టమంతా ఊరికే పోదు, నీ బాధని నేను తీర్చుతాను, నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పేసి మరి మాటలు వినిపిస్తూ ఉంటాయి. అమ్మా నువ్వు వచ్చావా అమ్మా, నువ్వేనా అమ్మా నాతో మాట్లాడింది? నాకు చాలా ధైర్యంగా ఉందమ్మా, ఇప్పటి వరకు నాకు ధైర్యం కోల్పోతున్నా, నాకు ధైర్యాన్ని ఇచ్చావు అని చెప్పేసి అనుకుంటూ కళ్ళు నీళ్ళు తుడుచుకుని మరి ధైర్యంగా కూర్చుంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ పిన్నితో మాట్లాడుతూ ఉంటుంది. పిన్ని పిన్ని కరెక్ట్గా పన్నెండింటికి ఆ డ్రామా ఆర్టిస్టు వచ్చేస్తుంది. అదే ఎవరు అని చెప్పి అనగానే అదే మన భూమి వచ్చి ఆస్తంతా నా పేరు మీద రాయమని అదే చెప్తుంది అని చెప్పి అనగానే నేనేం చేస్తానో తెలుసా పిన్ని, ఆస్తంతా నా పేరు మీద రాయించుకుంటాను. రాయించుకున్న మరుక్షణమే అస చంద్రాకి ఈ వీడియో చూపిస్తాను. చూశాక భూమి అసలు రంగు బయట పెడతాను. అప్పుడు మెడపెట్టి భూమిని బయటకు గెంటేస్తాడు బావ. అప్పుడు ఆస్తి నాకే దక్కుతుంది, మనిషి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు అన్ని విధాలా నాకే లాభం కదా పిన్ని. నువ్వు సూపర్ అమ్మాయి, నువ్వు చేసే ప్రతి ప్రతి ప్లాన్ అద్భుతంగా చేస్తావు, చాలా బాగుంది. కానీ చెప్పిద్దంటావా ఆ అమ్మాయి? అది ఎందుకు చెప్పదు, చెప్పాలి, దానికి ఇంకా వేరే ఆప్షన్ లేదు, తప్పకుండా చెప్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. ఇంకా పన్నెండింటి వేళ గగన్ అనుకోకుండా అక్కడ శోభాచంద్ర ఫోటో భూమి రూమ్లో ఫిక్స్ చేస్తాడు కదా, ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి చూస్తూ నించుంటాడు. మీరు పెద్ద నాట్య కళాకారిణి, మిమ్మల్ని భూమి ఆరాధిస్తూ ఉంటుంది, మీరంటే చాలా ఇష్టపడుతుంది. గురువుగా మిమ్మల్ని ఎంతగా ఆరాధిస్తుందో అంతగా ఆరాధిస్తుంది. మీరైనా భూమి మనసు మార్చలేరా? చనిపోయినాక దేవుళ్ళు అవుతారు అంటారు. మీరు చెప్తే భూమి వింటుంది. భూమి మనసులోకి వెళ్ళి నాకు దగ్గర చేయండి అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి గగన్ కూడా మాట్లాడతాడు. గగన్ మాటలకి ఫోటోలో ఒక రకమైన వెలుగు కనిపిస్తూ ఉంటుంది. ఆ వెలుగును చూసి గగన్ షాక్ అవుతాడు. నిజంగా నా మాటలు ఆవిడ దగ్గరికి చేరాయా? అసలు ఫోటోలో అంత అద్భుతంగా అంత వెలుగుగా కనిపిస్తున్నారేంటి అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అసలు మామూలుగా అయితే శోభాచంద్ర భూమి మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా ఆత్మ అనేది నిండు ఆత్మలో ఒకేసారి అపూర్వని ఎలాగైనా జయించాలని కట్టుదిట్టంగా ఆత్మ బయటికి వస్తుంది. ఇంకా అర్ధరాత్రి పన్నెండింటికి శోభ శరత్చంద్ర ఇంట్లో లైట్లన్నీ ఒకేసారి వెలుగుతూ ఉంటాయి.
ఇంకా శరత్చంద్ర డీప్గా నిద్రపోతూ ఉంటాడు. ఇంకా భూమి మాత్రం అలాగే కూర్చుని ఉంటే భూమికే తెలియకుండా శోభాచంద్ర ఆవహించేస్తుంది. ఇంకా అలా ఆవహించగానే ఒక్కసారిగా మరి హాల్లోకి వచ్చి విపరీతంగా నాట్యం చేస్తూ ఉంటుంది. భూమి దద్దరిల్లేలాగా చేస్తూ ఉంటుంది. గజ్జలు తాకిడి గల్ గల్ గల్లుమంటూ బయటికి వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా ఏమో శోభ వచ్చినట్టుంది, ఎప్పటి నుంచో శోభ రావాలని చూస్తున్నాను, ఇప్పటికి వచ్చినట్టుంది అని చెప్పి వెతుక్కుంటూ హాల్లోకి వస్తాడు. భూమి కనుచూపు మేర కానకుండా డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా హాల్లోకి వచ్చేస్తారు. అమ్మయ్యా భూమి వచ్చేసింది, ఎలాగోలాగా బావని మెప్పించి ఆస్తి రాపిస్తుంది అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా నక్షత్ర, ఇటువైపు చెర్రీ, అటువైపు కృష్ణప్రసాద్, మీరా అందరూ వచ్చేస్తారు. రావడంతోనే భూమి అలా నాట్యం చేస్తుంటే కళ్ళు చెదిరిపోయేలాగా చూసి ఆశ్చర్యపోతారు. అమ్మో శోభాచంద్ర వదిన వచ్చేసిందా, అందుకనే భూమి అలా డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి మీరా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ అయితే భూమి మళ్ళా కావాలని ఇలా చేస్తోందా, ఏదో రకంగా నాన్నని మార్చుతానని చెప్పింది కదా అందుకే అలా చేస్తుందా అని చెప్పి కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే భూమి తనకు తెలియకుండానే శోభాచంద్రనే వచ్చేస్తుంది. భూమి కాదు శోభాచంద్ర మాట్లాడుతూ ఉంటుంది. సంస్కృతంలో మాట్లాడేసరికి అర్థం కాక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా పిన్ని అంటుంది, అమ్మాయి నిజంగానే భూమి కాదమ్మాయి, అమ్మ ఆమెకి శోభాచంద్ర పూనింది, అందుకే అలా భాష మాట్లాడుతుంది, ఆ భాష ఎవరికీ రాదు, అసలు ఏం మాట్లాడుతుందో కూడా తెలియటం లేదు కదమ్మాయి అని చెప్పేసి అంటుంది. పిన్ని నువ్వు భయపడకు, అది భూమినే, దానికి ఎన్ని రకాలొచ్చో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటలన్నీ మాట్లాడిన తర్వాత భూమి వాటికి అర్థాలు చెప్తూ ఉంటుంది. పాపం ఎప్పుడూ పాపాన్ని కడుగుతుంది, పాపాన్ని జయించాలి అంటే పుణ్యం చేయాలి. నువ్వు ఎప్పుడు నన్ను దేవత దేవత అంటావు కదా చంద్ర, కానీ అసలైన దేవత నేను కాదు, నా చెల్లెలు అపూర్వ అని చెప్పి అనంగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. ఇదేంటి భూమి ఇలా మాట్లాడుతుంది, అపూర్వ కోసం మంచిగా చెప్తుందేంటి, అసలు అపూర్వ హత్యలు చేసిన ఒక దెయ్యం లాంటి మనిషి, అది దేవతేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర కూడా ఆశ్చర్యపోతాడు. అదేంటి అదేంటి శోభ, నాకు నా జీవితంలో దేవత అంటే నువ్వే, ఇంకా నీకు సాటి ఎవ్వరూ లేరు, నిన్ను మించి దేవత నేను ఎవరిని అనుకోలేను. తప్పు చంద్ర, అలా అనుకోవటం చాలా పెద్ద పొరపాటు. నేను చనిపోయిన తర్వాత నువ్వు నా చెల్లిని చేసుకున్నావు కదా, అపూర్వ నిన్ను కంటికి రెప్పలాగా చూస్తుంది కాబట్టి తను నీ నీకు దేవతే. కా తన రుణం ఎప్పటికీ తీర్చుకోలేవు. నీకు కంటి కంటికి రెప్పలాగా నిన్ను కాచు కూర్చుంటుంది. నేను చేయాల్సిన పనులన్నీ అపూర్వ చేస్తుంది కాబట్టి తన రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. అంటే ఏం చేయాలి శోభ? రుణం తీర్చుకోవాలి అంటే తీర్చుకోవాలి చంద్ర, ఖచ్చితంగా తీర్చుకోవాలి. వచ్చే జన్మలో అయినా మనం మళ్ళా భార్యాభర్తలుగా ఉండాలంటే అపూర్వ చెల్లి మన మధ్యలోకి రాకూడదు. కాబట్టి ఒక పని చేయి చంద్ర అని చెప్పేసి అంటుంది. ఏంటో చెప్పు చంద్ర, చెప్పు శోభ, నువ్వు చెప్తే చేస్తాను అనగానే ఈ ఆస్తి మొత్తం అపూర్వ చెల్లెల పేరు మీద రాసేయ్ చంద్ర అనగానే నక్షత్ర సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. అపూర్వకి కొండంత ధైర్యం వచ్చేస్తుంది. బాబా భూమి మాట వింటాడు, ఆస్తి రాసేస్తాడు, ఇంకేముంది అనుకునే లోపల చెర్రీ కృష్ణప్రసాద్ షాక్ అవుతారు. భూమి ఏంటి ఇట్లా మాట్లాడుతుంది, ఆస్తంతా అపూర్వ పేరు మీద అని చెప్పేసి ఒక రకంగా చూస్తూ ఉంటారు. ఇంకా శరత్చంద్ర కూడా ఆస్తి రాసేయమనంకని రాసేస్తానని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా ఏం చంద్ర రాస్తావా ఆస్తంతా అని చెప్పి అడుగుతుంది భూమి. నువ్వు చెప్పావు కదా రాసేయమని, కానీ అంతకంటే ముందు ఒక ప్రశ్న వేస్తాను. మన కూతురు ఉందన్నావు కదా, ఎక్కడ ఉంది శోభ? నా కూతుర్ని చూడాలని ఉంది, నా కూతురికి ఈ ఆస్తంతా ఇవ్వాలని ఉంది అనగానే మీ కూతురు ఎక్కడికి వెళ్ళదు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ రోజున మీరే నమ్ముతారు మీ కూతుర్ని చూసి. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ ఆస్తి ఐశ్వర్యం అంతా అపూర్వకి రాయాలనుకుంటున్నావు కదా అని చెప్పి అనగానే అవును రాస్తాను అనగానే వద్దు చంద్ర అస్సలు రాయకు అనగానే ఒక్కసారిగా కుప్పకూలుతుంది అపూర్వ. ఇదేంటి ఇలా ప్లేట్ ఫిరాయించేసింది, అసలు ఇది చేస్తుందేంటి, నాకు చెప్పిందేంటి, నన్ను దండం పెట్టింది ఇప్పుడేమో జుట్టు పట్టుకుంటుందా, అసలు బావ దగ్గర ఇలా చేస్తుందేంటి అని చెప్పి అంటూ అస్సలు నువ్వు ఆస్తి చిల్లి గవ్వ కూడా రాయకు చంద్ర, ఎందుకంటే నా కూతురు బ్రతికే ఉంది, అసలైన వారసురాలు నా భూమి కూతురు, సారీ నా కూతురు బతికే ఉంది కాబట్టి ఖచ్చితంగా నా కూతురు రేపో మాపో వస్తుంది, అప్పుడు నా కూతురికి రాయాల్సి వస్తుంది ఆస్తి. ఎందుకు రాయాలి చంద్ర అపూర్వకి అని చెప్పి అనగానే ఇదేంటిది భూమి ఇదంతా ఇలా చేస్తుంది, ఇలా మాట్లాడుతుంది, బావా దీని మాట నమ్మకు, ఇది ఇలాగే మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే నువ్వు ఆగు అపూర్వ, ఇది అది అంటున్నావేంటి, శోభ వచ్చి మాట్లాడుతోంది, శోభ చెప్పిందంతా నిజమే, తను మాట్లాడనివ్వు అనగానే చూడు అపూ చూడు చంద్ర నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి డ్యాన్స్ చేసుకుంటూ అపూర్వ చేతిలో ఉన్న ఫోన్ని లాగేసుకుని గోడకేసి టప టప పట చితక్కొట్టేస్తుంది. ఫోన్ ముక్కలైపోతుంది. ఇంకా అప్పుడు భూమికి ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే వీడియో అంతా మొత్తం పోయింది, ఫోన్లో ఇన్ఫర్మేషన్ అంతా పోయింది. ఇప్పుడు ఏం చేయగలుగుతుంది? ఏమీ చేయలేదు. అందుకనే ఇంకా వెంటనే ఆ బావా దీని మాట నమ్మకు బా అని చెప్పి అనగానే, లేదు చంద్ర, ఆస్తి విషయంలో నువ్వు తొందరపాటు చెయ్యకు, అస్సలు నమ్మకు. ఈ అపూర్వ నీ జీవితాన్ని సర్వనాశనం చేసింది, నీ భార్యని నీకు కాకుండా చేసింది, నీ కూతుర్ని నీకు కాకుండా చేసింది అని చెప్పేసి అనంగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇలా చెప్తుంది, నిజంగానే నా జీవితం పాడు చేసింది అపూర్వేనా అని చెప్పి షాక్ అయిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్కి చెప్పలేని సంతోషం కలుగుతూ ఉంటుంది. ఇంకా మీరా కూడా ఒక రకంగా చూస్తూ ఉంటుంది. ఈ కొంచెం సేపు ఆగిన తర్వాత ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి కింద పడిపోతుంది. భూమిని వెంటనే మీరా వాళ్ళ నానమ్మ ఇద్దరూ వచ్చి, అమ్మా భూమి, అమ్మా భూమి, ఏమైందమ్మా నీకు, ఏమైంది అని చెప్పి మంచినీళ్ళు తీసుకుని మంచం దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళంగానే ఇంకా మనిషిలో చాలా వరకు నీరసం వచ్చేస్తుంది భూమికి. ఇంకా శరత్చంద్ర గారు కూడా, మీరా భూమిని చూసుకోమ్మా జాగ్రత్తగా అని చెప్పి అనగానే నేను చూస్తానన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే పిన్ని అపూర్వ, ఏంటి అపూర్వ ఏదో ఆస్తన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏంటి మమ్మీ ఆ భూమి ఇలా చేసింది, ఆస్తంతా మన పేరు మీద రాయిస్తానన్నావు, ఇప్పుడు చూడు ఆ భూమి నాన్నని ఎలా మన మీద చెప్తోందో అని చెప్పేసి అనగానే నక్షత్ర, అపూర్వ ఇంకా పిన్ని ముగ్గురు కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. చేసేదేమీ లేక ఇంకా షాకులోకి వెళ్ళిపోతుంది, అతలాకుతలమైపోతుంది. అసలు ఈ భూమి పిట్టంత ఉంది, దీని ఆలోచనకి నేను అందలేకపోతున్నాను. నన్ను ఎంత నమ్మించింది, ఎంత నమ్మించావే, నా ముందే నా ఫోన్ని చితక్కొడతావా, బావకి నా మీద చెప్తావా, నిన్ను ఊరికే వదలనే, నీ అంతు చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. మీరా కొంచెం భూమిని చూస్తూ ఉండండి, లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అనగానే, అమ్మా అపూర్వ, సారీ అమ్మా భూమి, ఏంటమ్మా నిజంగానే నువ్వే మాట్లాడావా, లేకపోతే నీ మీదకి మా చెల్లి శోభాచంద్ర వచ్చిందా, ఏం జరిగిందమ్మా అనగానే, ఏమో మావయ్య నాకేం తెలియలేదు, ఇప్పుడు మాత్రం నేను ఏ డ్రామా మాట్లాడలేదు, నా మీదకి అమ్మాయి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవునమ్మా నువ్వు అసలు అసలు నిన్ను చూడలేకపోయాము, అచ్చం చెల్లి చేస్తున్నట్టే అనిపించింది, ఆ చెల్లి వచ్చిందమ్మా, రావటం చాలా మంచిదైంది, ఆ అపూర్వకి మనం ఎవ్వరం ఏమి బుద్ధి చెప్పలేకపోతున్నాము, అందుకే శోభ చెల్లె వచ్చి కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా చేసి వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే, అవునా మావయ్య, ఏం జరిగిందో నాకు కొంచెం కూడా గుర్తు రావట్లేదు మావయ్య అనగానే, నువ్వు సూపర్ అమ్మా సూపర్ అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి దగ్గరికి మీరా జ్యూస్ తీసుకుని వస్తుంది. వదినా అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. వెంటనే ఏంటి వదినా, నేనంటే నీకు ఇష్టం కదా, అప్పుడు నేనంటే ఇష్టమే, ఇప్పుడు నీకు నేనంటే ఇష్టమే, ఈ జ్యూస్ తాగు వదినా అని చెప్పేసి జ్యూస్ తాగిపిస్తూ ఉంటుంది. ఇంకా భూమి తాగుతూ ఎంత పని చేసావు వదినా అని చెప్పేసి అంటూ ఉంటే, మీరా ఇప్పుడు భూమిని ఏమి కదిల్చబాకు, తను నిద్రపోని పొద్దున మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి భూమిని నిద్రపుచ్చి రమ్మని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఏంటి నాన్న ఇదంతా, భూమి ఏంటి అలా మాట్లాడుతుంది, నిజంగానే భూమికి అత్తయ్య పూనుతుందంటున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అవునరా, క్లియర్గా శోభాచంద్ర అత్తయ్యే వచ్చి భూమిని అలా మాట్లాడిస్తుంది. అసలు భూమికి ఆ మాట తీరదంతా గమనించావా, చంద్ర చంద్ర అని పిలుస్తుంది మామయ్యని పట్టుకుని, అలా ఒక చెల్లెమ్మ మాత్రమే పిలిచేది అని చెప్పేసి అంటాడు. అయితే నిజంగా భూమి మాట్లాడడం అంతా నిజమంటావా నాన్న అని చెప్పేసి అనగానే అవును అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి పడుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా నువ్వు వచ్చావా, నేను పిలిచి అర్థించినందుకు నాలో ప్రవేశించావా? అవునమ్మా, ఈ ఒంటరిగా ఈ ఒంటరిగా పోరాడలేకపోతున్నానమ్మా, నీ సహాయం నాకు కావాలి, నీ కోరిక తీరాలి అంటే నీ కోసం నీకు నాట్య నాట్య కళాశాలలు కట్టాలి అంటే నాకు డబ్బు కావాలి, అది నాన్న దగ్గర నుంచే రావాలి. ఆ అపూర్వ దాని ఆస్తిలాగా చిల్లి గవ్వ కూడా ఇవ్వదంట, దా అది సంపాదించినట్టు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ మార్నింగే తెల్లవారుతుంది. ఇంకా వెంటనే శారద లేచి దేవుడి మందిరం దగ్గరికి వస్తుంది. దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. నా కొడుకుని భూమిని దగ్గర చెయ్యమ్మా, వాళ్ళిద్దరూ మనసు మా మా విప్పి మాట్లాడుకునేలాగా చెయ్యి. భూమి మనసులో గగన్ అంటే ఇష్టం ఉంది, అది నాకు క్లియర్గా అర్థమైంది. గగన్ కూడా భూమిని ఇష్టపడుతున్నాడు, కానీ ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నారు. త్వరలోనే నాకు ఒక శుభవార్త తెలియచేయమ్మా, భూమిని గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పి తన నోటితో తను చెప్పించేలాగా చెయ్యి తల్లి అని చెప్పేసి నమస్కరించి ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా కిందకి వస్తాడు. రావడం రావడంతోనే అమ్మా నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పేసి అంటాడు. ఏరా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఏం లేదమ్మా, ఎందుకో నీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి అనిపించింది అని చెప్పి అనగానే, మళ్ళా మనం భూమి దగ్గరికి ఎప్పుడు వెళ్దామమ్మా అనగానే, వెళ్దాంరా, మనకి ఒక అవకాశం వచ్చింది, కారులో మనం ముగ్గురం షికారు చేద్దాం, భూమి కూడా మనతో పాటే ఉంటుంది, అప్పుడు భూమిని చూడలేదన్న లోటు నాకు ఉండదు అని చెప్పేసి అంటుంది. చాలా thanks అమ్మా భూమిని మనం కలుసుకున్నందుకు అంటాడు గగన్. మరి తర్వాత భూమిని కలవడానికి మళ్ళా శారదా గగన్ వెళ్తారా? ఆ తర్వాత ఏమైంది అన్నది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching.